హాయ్ అండి, అందరికీ నమస్కారం. మగువ ఓ మగువ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. చెంచలమ్మ అయితే శివలింగానికి హారతులు ఇస్తూ ఉంటుంది. అక్కడ అందరూ దండం పెట్టుకుంటూ ఉంటారు. అక్కడ పక్కనే ఉన్న సింధూరాను మాత్రం ఎవరో దొంగలు మూతి మూసి చేతులతో కిడ్నాప్ చేస్తూ ఉంటారు. సింధూర అరవకుండా తన మూతిని అయితే చేతులు అడ్డం పెడుతూ ఉంటారు. చంటి అయితే సింధూర కనిపించట్లేదని అక్కడ చుట్టుపక్కల వెతుకుతూ ఉంటాడు. శివలింగం దగ్గర, అక్కడ జనాలు ఉన్న దగ్గర అంతటా వెతుకుతూ ఉంటాడు. కానీ ఎక్కడా కనిపించదు సింధూర. చంచలమ్మ అయితే తన మనస్సులో సింధూర ఏంటి కనిపించట్లేదు ఎక్కడా అని ఆలోచిస్తూ ఉంటుంది. చంటి మాత్రం సింధూర కోసం అక్కడ ఇక్కడ కంగారు పడుతూ చాలా దిక్కులా వెతుకుతూ ఉంటాడు. చంచలమ్మ అయితే చంటిని చూస్తుంది. చూసి తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, వీడు ఇక్కడే ఉన్నాడంటే ఇంటికి వెళ్ళుండది అని అనుకుంటూ ఉంటుంది. ఆ దొంగలు మాత్రం సింధూరాన్ని పక్కకి లాక్కెళ్ళి తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని మాత్రం లాక్కోవడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. సింధూర మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. అక్కడికి వెంటనే చంచలమ్మ వస్తుంది. కత్తి పట్టుకొని వచ్చి వాళ్ళని కొడుతూ ఉంటుంది. ఒకతని చేతికి కూడా గాయం చేస్తుంది చంచలమ్మ, కొడుతుంది. వాళ్ళు సింధూరా మీదికి వెళ్తూ ఉంటే చంచలమ్మ మాత్రం కత్తి పట్టుకొని వాళ్ళని తన్నుతూ కొడుతూ అలా సింధూరాన్ని కాపాడుతూ ఉంటుంది. సింధూర మాత్రం చంచలమ్మని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. దొంగలు మాత్రం సింధూర దగ్గరికి వస్తూ ఉంటారు. కానీ చంచలమ్మ మాత్రం ఒక చేతిలో కత్తి పట్టుకొని ఒక చేతితో కొడుతూ వాళ్ళని బాగా కొడుతూ ఉంటుంది. చంచలమ్మ సింధూరాన్ని మాత్రం కాపాడుతుంది. సింధూర మాత్రం వాళ్ళ అత్తయ్య చేస్తున్న సహాయానికి మాత్రం చాలా ఆనందపడుతూ ఉంటుంది లోపల. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.